ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. Telugu Rasi phalalu వీక్షించే ప్రేక్షకులకు Hevelambi nama samvatsara శుభాకాంక్షలు. Hevelambi nama samvatsara అనగా రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది Hevelambi nama samvatsara రాశి ఫలాలు ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు తులా రాశి ఫలితాలు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటవ పాదము, రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదము, విశాఖ నక్షత్రం ఒకటవ పాదము, రెండవ పాదము, మూడవ పాదము కలిసి తులా రాశి ఏర్పడుతుంది. ఇప్పుడు తులా రాశి ఫలితాలు. ఈ తులా రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పాత సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి, కొత్త సమస్యలు కూడా పుట్టుకొస్తాయి. ఆర్థిక పరిస్థితులలో అంతంత మాత్రంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. సామాజిక పరంగా వచ్చినటువంటి మార్పులు మీపై కొంత ప్రభావాన్ని చూపిస్తాయి. విద్యా సంబంధమైన విషయాలలో కొన్ని ఆటంకాలను అధిగమిస్తారు. మీకు అనుభవం లేని రంగాలలో కొంత ధనాన్ని పెట్టి కొంతవరకు విజయాన్ని సాధించగలుగుతారు. మీకు ఎదురులేదు అనుకున్న ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతాయి. అట్లాగే ఒక ప్రాంతాన్ని అభివృద్ధి పరిచేటువంటి బాధ్యత మీ మీద పడుతుంది. కానీ నిధులు లేని విధులు నిర్వహించడం ఓ పెద్ద సమస్యగా మారుతుంది. నిధుల విషయంలో ప్రజలలో కొన్ని అపోహలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవటానికి ఎన్నో మార్గాల ద్వారా కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అవి సఫలీకృతమవుతాయి. సమాజంలో పరపతి కలిగిన వ్యక్తులతో మీకు సాన్నిహిత్యం ఏర్పడుతుంది. సాంకేతిక వైద్య విద్యలలో విద్యార్థులు తప్పనిసరిగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అట్లాగే ప్రతిష్టాత్మకమైనటువంటి సీట్లు ఏదో రకంగా సాధించి తీరుతారు ఈ యొక్క తులారాశి వారు. ప్రజా సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి కొంతమంది వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకొని ఆ విషయంలో విజయాన్ని సాధిస్తారు. దైనందిన జీవితంలో ఖర్చులు చాలా అధికంగా ఉంటాయి తులా రాశి వారికి. కుటుంబ వ్యవహారాల పట్ల కొంత శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఆంతరంగిక విషయాలలో ఇతర వ్యక్తులను కొంచెం దూరంగా ఉంచుతారు. జ్యేష్ఠ సంతాన విషయంలో కొద్దిపాటి ఇబ్బందులు ఎదురవుతాయి. వాటిని సరిదిద్ది వారిని సక్రమమైన మార్గంలో పెట్టడానికి కొంత సమయం పడుతుంది. మీ ప్రయోజనాలు మీకు మీరు పొందుతారు. అట్లాగే అట్లాగే విదేశాలలో విద్యాభ్యాసానికి అవకాశం దొరికినా సరే కొన్ని అవరోధాలు ఏర్పడతాయి. కొంతమంది అధికారులు మీ వైర్వర్గంలో చేరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సహోదర సహోదరీ వర్గానికి చెందిన విషయాలలో మీరు కొంత తలదూర్చవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నైతిక ధర్మాన్ని అధిగమించలేక, కుటుంబంలో వ్యక్తులను ఒప్పించలేక కొంత మానసిక సంఘర్షణకు లోనవుతారు. కోర్టులలో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. దూర ప్రాంతాల నుండి దూర ప్రాంతాల్లో ఉన్న మీ యొక్క స్నేహితులు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. అట్లాగే విడిపోయినటువంటి మిత్రవర్గం మరలా మీకు దగ్గరవుతారు. యూనియన్ కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. సినీ రంగాల వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలమైన సమయం. క్రీడలలో గుర్తింపు వస్తుంది. వీరికి కొన్ని కీర్తి ప్రతిష్టలు దగ్గరవుతాయి. ఈ తులా రాశి వారు విలాసవంతమైన జీవితం గడపడానికి ఆలోచిస్తూ ఉంటారు. పోటీ పరీక్షలకు కష్టపడి చదువుతారు. ఇష్టంగా పోటీ పరీక్షలకు ఇష్టపడి చదువుతారు. ముక్కుబడిగా కాకుండా కష్టపడి చదువుతారు. ఆరోగ్య పరిరక్షణకు, శారీరక పరీక్ష పరిరక్షణకు విశేష ప్రాధాన్యాన్ని కల్పిస్తారు. అట్లాగే కొద్దిపాటి పెట్టుబడులతో చేసే వ్యాపారాలు కలిసి వస్తాయి తులా రాశి వారికి. గనులు, ఇసుక వ్యాపారం బాగా కలిసి వస్తుంది. రాజకీయపరమైనటువంటి వ్యవహారాలు అనుకూలిస్తాయి. కొంతమంది రాజకీయ నాయకులు మీకు అనుకూలంగా మారతారు. కానీ నిర్మాణ సంబంధమైన పనులు నత్తనడకగా నడుస్తూ ఉంటాయి. పనులలో లోపాలను గమనిస్తారు. కానీ అవి ఎవరికంటా కనపడకుండా ఆ లోపాలని మీరు అధిగమిస్తారు. ఇతరులు చేసిన పనికిమాలినటువంటి పనులకు మీరు బాధ్యత వహించకూడదు. ఇంటి విషయాలను నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పి మీ మీద నిందారోపణలు వస్తాయి. జ్యేష్ఠ కుమార్తె లేదా జ్యేష్ఠ కుమారుడి విషయంలో కొంత జాగ్రత్త చాలా అవసరం. స్నేహితుల వల్ల పిల్లలు వక్రమార్గం పట్టకుండా కొంత జాగ్రత్త వహించవలసినటువంటి సమయం. వ్యాపారంలో భాగస్వాములను నమ్మవద్దు. మీ ఎదుగుదల కొంతమందికి కంటకంగా మారే అవకాశాలున్నాయి. అసూయగ్రస్తులైనటువంటి కొంతమంది వ్యక్తులతో మీ స్నేహితులు కలిసి తిరగటం మీకు కొంత ఆందోళనకు గురి చేస్తూ ఉంటుంది. చీకటి నుంచి రవికిరణం చీల్చుకొని వచ్చినట్లుగా ఎంతో శ్రమించిన తర్వాత వచ్చిన ఫలితాలను మీరు చూసి ఆనంద డోలికల్లో విహరిస్తూ ఉంటారు. మాయో మర్మమో తెలియదు కానీ కొంతమంది వ్యక్తులలో వడ్డించిన విస్తవరిలాగానే వీరికి కొంత అనుకూలంగా కొన్ని పనులు అవుతూ ఉంటాయి. కాదు కాదు, వారు ఇతరుల కష్టాన్ని వారికి అనుకూలంగా మార్చుకొని వారు మీ మీద పైచేయి సాధిస్తారు. ఆశించే లాభాలు మీ చేతికి అందే సమయానికి ఇటువంటి వ్యక్తులు మీకు దగ్గరవుతారు. అందువలన అటువంటి వ్యక్తులతో జాగ్రత్త వహించడం చాలా అవసరం. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న సంస్థ ఎంతో పురోభివృద్ధికి మీ యొక్క తోడ్పాటును అందిస్తారు. వ్యాపారంలో చేసే రొటేషన్ అనుకున్నంతగా లాభించదు. జమా ఖర్చులు పద్దులను ఎంతో జాగ్రత్తగా ఉంచుకోవాలి. పన్నులు వసూలు చేసే అధికారుల వల్ల కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి చాలా అనుకూలమైన సమయం ఈ తులా రాశి వారికి. ఉద్యోగపరంగా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. అట్లాగే ఆర్థికపరమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఉద్యోగం చేయడమా మానడమా, చేయాలా వద్దా అన్నటువంటి సందిగ్ధావస్థలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు ఈ తులా రాశి వారు. ఉపయోగం లేని వ్యక్తుల వల్ల, సాంగత్యం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వాళ్లను వదిలించుకోవటానికి చాలా కష్టపడతారు. ప్రభుత్వపరమైనటువంటి కాంట్రాక్టులు, లీజులు మీకు అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తులకు సంబంధించిన అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు మేలు చేస్తారనుకున్న వ్యక్తులు మీ ముఖం చాటేస్తారు. మీకు కీడు చేస్తారనుకున్న వ్యక్తులు మీకు మంచి చేస్తారు. మీ సహోదర సహోదరి వర్గం సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు. అట్లాగే మీ సహోదరులు మీకు ఎంతో అండగా నిలబడతారు. క్రయ విక్రయాల వల్ల ఆర్థిక ప్రయోజనం కొంత మీకు ఇబ్బంది కలుగుతుంది. మహోన్నతమైనటువంటి వ్యక్తులతో పనిచేయాలన్నటువంటి మీ కోరిక ఈ సంవత్సరం నెరవేరుతుంది. విద్య, వైద్య, ఆరోగ్య రంగ రంగాల వారికి, అట్లాగే ఎగుమతి దిగుమతి చేసే రంగాల వారికి ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంటుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దైవానుగ్రహం వల్ల శుభకార్యాలను తలపెడతారు. ఆధ్యాత్మికపరమైనటువంటి ప్రసంగాలు మీకు ఎంతో ఆనందాన్ని కలుగజేస్తాయి. కానీ బంగారు, వెండి నగల విషయంలో భద్రపరుచుకునే విధానం ఎంతో చాలా జాగ్రత్త అవసరం తులా రాశి వారికి. ఈ తులా రాశి వారికి రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుండి ఎంతో అనుకూలంగా ఉంటుంది. రుణబాధలు తీరుతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు దరిచేరవు. కొంత ధనం చేతికి అందుతుంది. అట్లాగే స్థిరాస్తిని కూడా తప్పనిసరిగా ఏర్పరచుకుంటారు ఈ యొక్క తులా రాశి వారు. నిరుద్యోగులైన వారికి శక్తి ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా మంచి ఉద్యోగం లభిస్తుంది. వీరికి గుర్తింపు రాలేదు అని ఇన్ని రోజుల నుంచి బాధపడుతున్న వారికి ఈ సంవత్సరం మంచి గుర్తింపు కలుగుతుంది. సంతాన పురోగతి బాగుంటుంది. వారి యొక్క కోరికలను తీర్చుటకు మీరు ఎంతో కృషి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ తులా రాశి వారికి కంటికి సంబంధమైనటువంటి నేత్రరోగములు వచ్చే అవకాశం ఉన్నది. మీకు అత్యంత సన్నిధ సన్నిహితమైనటువంటి వ్యక్తులను కూడా ఉపేక్షించకుండా మీరు కొన్ని కఠిన నిర్ణయాలను అమలుపరుస్తారు. కార్యాలయపరమైనటువంటి కొన్ని విషయాలు మీడియా ద్వారా బయటకు వెల్లడవుతాయి. అందువలన కార్యాలయ ప్రతిష్టకు కొంత భంగం వాటిల్లుతుంది. ఆర్థికంగా పరిపుష్టి సాధించడానికి మీ యొక్క ప్రణాళికలకు ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మీకు సహాయం చేస్తారు. ఖాళీ స్థలాలు, తోటలు, భూ సంబంధమైన విషయాలలో ఈ తులా రాశి వారికి ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంటుంది. స్త్రీ సంబంధమైనటువంటి సంతాన విషయంలో కొంత అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క పురోగతి వీరికి ఎంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో వారు మిమ్మల్ని ధిక్కరించేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఒక ఉన్నతమైనటువంటి పదవికి ప్రభుత్వం వారు మీ పేరును తీసుకుంటారు. గతంలో మీ వల్ల ప్రయోజనాలు పొందినవారు, రాజకీయపరంగా ప్రయోజనాలు పొందినవారు మీకు ఈ సంవత్సరం తప్పనిసరిగా సహకరిస్తారు. మీ యొక్క విలువ సమాజంలో అందరికీ కూడా తెలిసి వస్తుంది. ఉన్నత స్థానంలో ఉన్న రాజకీయ నాయకులు, అధికారులు మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. అట్లాగే స్త్రీలతో ఏర్పడినటువంటి సమస్యలు ఈ సంవత్సరం తీరిపోతాయి. ఇతరులు మీ పేరు మీద చేసేటువంటి వ్యాపారాలు వారికి కలిసి వస్తాయి. అట్లాగే ప్రభుత్వపరమైన పైరవీలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఊహించినటువంటి పరిణామాలతో వృత్తి ఉద్యోగాలలో ఎన్ని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. అట్లాగే ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో కొంత ధనాన్ని దాచిపెడతారు. ఈ విధంగా దాచిన సొమ్మును మీరు అనుకున్న వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఇతరుల బలవంతం వల్ల కొన్ని ఫైనాన్స్ స్కీములలో చేరతారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. షేర్స్ వ్యాపారం మంచిది కాదు అని చెప్పి ఈ సంవత్సరం గమనిస్తారు. కుటుంబంలో ఐకమత్యం లోపించడం వలన కొన్ని సమస్యలకు దారితీస్తుంది. సర్దుకుపోయే మనస్తత్వం ఉండడం వలన మీరు అన్ని సమస్యలను కూడా అధిగమించి ఈ సంవత్సరం ఎంతో పురోగతి బాగుంటుంది ఈ తులా రాశి వారికి.